దయచేసి అందరూ కూడా బైబిల్ తెరచి కీర్తన గ్రంథము 42వ కీర్తన మొదటి రెండు చరణాలు మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 42వ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకుందాం. శ్రావ్య వచ్చి చదువుతుంది వాక్యం. ధ్యాన కీర్తన. శ్రావ్య రా.
ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్టిగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్టిగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనపడచేదను? చిన్న వాక్యం.
దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును కాక. దయచేసి.